అసలు మన తెలంగాణలో నిషేధమే కదా యాప్స్?
బ్రో, నిషేధం అంటే మన తెలంగాణలో రీసెంట్గా ఈ ఏమంటారు, ఈ ఇదే ఒక నిమిషం, బెట్టింగ్ యాప్స్ కాదండి, ఈ పేకాట్ ఒకటి నిషేధమైంది.
బెట్టింగ్ యాప్సా? హ్మ్. అవును.
ఆన్లైన్లో ఆన్లైన్ రమ్మీ అని ఆన్లైన్ ఈ కొన్ని యాప్స్ ఉన్నాయన్నమాట.
అచ్చచ్చ! హ్మ్.
ఆ యాప్స్ అన్నీ బ్యాన్ అయిపోయినాయి, తెలంగాణలో ఓపెన్ అవ్వట్లేదు.
ఓకే. హ్మ్.
అది గాడ్ గ్రేస్, అది రేవంత్ రెడ్డి గారి వలన లేకపోతే ఈ ఈ అధికారుల వలన అవి అవ్వట్లేదు, డిపాజిట్ అవ్వట్లేదు.
హ్మ్.
అది 100% ఒక 3 months 2 months అవుతుంది, అవి బ్యాండ్ అయిపోయినాయి.
ఓకే. రైట్.
కాకపోతే రిమైనింగ్ అన్నీ ఓపెన్ ఉన్నాయి కదా.
అది.
రిమైనింగ్ ఇప్పుడు పరి మ్యాచ్ అని, బీక్రిక్ అని ఒక 200-300 యాప్లు ఉంటాయి, అవన్నీ ఓపెన్ అయితేనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఎట్లా బ్యాన్ చేయాలి అంటే ఇండియన్ గవర్నమెంట్ తలుచుకోవాలి. ఇండియన్ గవర్నమెంట్ తలుచుకుంటే 1 అవర్లో అన్నీ బ్యాన్ అయిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు కొన్ని కొన్ని ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఏమంటారు, టిక్ టాక్ అని ఉండేది, ఓకేనా?
అవును.
టిక్ టాక్ ఎలా బ్యాన్ చేయగలం?
కరెక్ట్. ఒక్క నిమిషం అనుకుంటే అయిపోయిందది.
ఒక్క నిమిషం, ఒక 1 డేలో టిక్ టాక్ అనేది మొత్తం బ్యాన్ అయిపోయింది.
అవును.
అది ఎవరు తలుచుకురు? గవర్నమెంట్ తలుచుకుంది, ఇండియన్ గవర్నమెంట్ తలుచుకుంది.
ఇండియన్ గవర్నమెంట్. అవును.
అట్లా ఇండియన్ గవర్నమెంట్ మీరు ఆలోచిస్తే 1 అవర్లో మీరు రోజు 1000 మంది మరణాలను ఆపొచ్చు.
హ్మ్.
మోడీ గారు ఒక్క 1 అవర్ తలుచుకుంటే మొత్తం బ్యాండ్ అయిపోతుంది.
కరెక్ట్. హ్మ్.
అట్లా కాకుండా మీరు అటు నుంచేమో ప్రోత్సహిస్తారు, ఇటేమో బ్యాన్ చేసినామంటారు. ఇప్పుడు మనకి ఇన్ని స్టేట్స్లల్లో ఒక 8-9 స్టేట్స్ బ్యాండ్ ఉన్నాయండి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ అని ఒక 8-9 స్టేట్స్ బ్యాండ్ ఉన్నాయి. ఈ రమ్మీ అని ఆన్లైన్ అని గేమ్స్ ఆడనియరు. ఇప్పుడు ఇదే చూడండి, గోవాలో లీగల్, ఓకే, కేరళలో లీగల్ అండి.
అవును. అవును.
కేరళలో మీరు ఈ అయ్యప్ప స్వామి సీజన్లో వెళ్ళండి సార్, ఓకేనా, మీకు ఆల్మోస్ట్ ఒక 1,00,000 కోట్ల బిజినెస్ అవుతుంది ఇండైరెక్ట్గా.
అబ్బబ్బబ్బా!
ఎవడు వెళ్ళినా సరే పక్కా ఏమంటారు ఆ టికెట్ తీసుకొని వస్తాడు.
హ్మ్.
అక్కడ లాటరీ టికెట్లు గవర్నమెంట్ మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోండి, ఓకేనా.
రైట్. రైట్.
ఈ 2 మంత్స్లో లాటరీ అనేది నేను 10 ఇయర్స్ మాల వేసుకున్నా అండి, అయ్యప్ప స్వామి మాల.
లేదు. నేను కేరళ ఎళ్ళినప్పుడు నేను గూడా తీసుకున్నా. <laughs>
నేను 10 ఇయర్స్ మాల వేసుకున్నా, 10 ఇయర్స్ వెళ్ళినాను గురుస్వామిని.
హ్మ్.
నేను వెళ్ళినప్పుడు నేను కూడా పర్చేజ్ చేస్తుండే.
ఓకే.
ఇప్పుడు మరి అది లీగల్ అయినప్పుడు తెలంగాణలో ఎందుకు లీగల్ కావద్దు? ఇప్పుడు వాడు ఇక్కడికి తెచ్చుకునే కదా చూసుకుంటాడు, ఆ పేపర్లు వస్తుందో ఏమవుతుందో జెన్యున్ ఉంటుంది అక్కడ.
హ్మ్.
కానీ అదైతే లీగలే కదా. ఇప్పుడు గోవాలో క్యాసినో లీగలే కదా, గోవాలో ప్రతి ఒక్కటి లీగలే.
అవును. అవును.
ఇప్పుడు మాల్దీవ్స్లో లీగలే, ముంబైలో లీగలే అండి.
హ్మ్.
ఇప్పుడు హార్ట్ ఆఫ్ the city ఇండియాకి, ఇండియా క్యాపిటల్ అంటారు, ఫైనాన్షియల్ క్యాపిటల్లో ప్రతి ఒక్కటి లీగలే కదా.
హ్మ్.
అక్కడ అన్ని యాప్స్ మీరు ప్రమోట్ చేసి వాడు ఇప్పుడు నీకు ఇంకొకటి ఇక్కడ మిస్టేక్ ఏంటంటే అండి, ఇన్స్టాగ్రామ్ అనేది ఇంతకుముందు ఫేస్బుక్ ఉండండి, ఓకేనా.
అవును.
ఫేస్బుక్లో మీకు ఇట్లాంటి యాడ్స్ ఎక్కడ రన్ అవ్వకపోతుండే. నీకు పెయిడ్ ప్రమోషన్స్ ఏదో ఒక ఈవెంట్కో లేకో దానికో దీనికో పెయిడ్ ప్రమోషన్ ఉంటుండే. ఈ ఇన్స్టాగ్రామ్ వల్ల ఏమైపోయిందంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అని వాళ్ళని వీళ్ళని ప్రతి ఒక్కరు ప్రమోట్ చేసేసరికి ఈజీ యాక్సెస్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాడు ఏమైపోయిందంటే ఇన్స్టాగ్రామ్లో అదొక తెలంగాణకో లేకపోతే ఒక గోవాకో లేకపోతే ఒక ముంబైకో సంబంధం కాదు కదా, అది ఇండియన్ యాప్.
అవును.
నీకు ఇండియన్ మొత్తం వరల్డ్లో ఎక్కడైనా చూసుకోవచ్చు ఇన్స్టాగ్రామ్.
హ్మ్.
నువ్వు అందులో ప్రమోట్ చేస్తారు, డైరెక్ట్ నీకు వచ్చేస్తుంది.
అవును.
నువ్వు ఆ లింక్ రాగానే డౌన్లోడ్ అంటే డౌన్లోడ్ అవుతుంది, డౌన్లోడ్ అంటే పేమెంట్ అంటాడు, పేమెంట్ అనగానే ఫోన్పేనో గూగుల్ పేనో వచ్చేస్తుంది. 5,000 10,000 విత్ ఇన్ సెకండ్స్లో డిపాజిట్ అయిపోతున్నాయి.
అవును.
అక్కడ ప్రాబ్లం అవుతుంది మెయిన్ అదండి.
సరే అంటే అట్లా కాదన్నా. ఎందుకసలు ఈ బెట్టింగ్‌లు ఇంత పాపులర్ ఎందుకయినాయి? ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు? ఏంటి రీజన్ ఏంటసలు?
అంటే పాపులర్ అయిందంటే అన్న ఫస్ట్ ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉంటాడు, ఓకేనా?
అవును.
వానికి 31st night salary పడుతుంది, ఓకే.
అవును.
వాడు శాలరీ పడంగానే ఓకే ఒక 5,000 10,000 డిపాజిట్ చేస్తాడు స్టార్టింగ్. ఇప్పుడు ఒక 1 lakh Salary ఉందనుకో, వాడు ఏం చేస్తాడు, ఒక 5,000 డిపాజిట్ చేస్తాడు.
okay. అవును.
5,000 డిపాజిట్ చేసి ఆడతాడు.
రైట్.
అదేమైపోతుంది, పోతాయి. మళ్ళీ ఇంకో 10,000 యాడ్ చేస్తాడు, ఎందుకంటే శాలరీ పడ్డది కదా, పోతాయి అవి కూడా. 1 lakh పోతాయి, రావండి. బెట్టింగ్లో 99.9% అమౌంట్ అనేది రాదు ఎవ్వరికి.
హ్మ్. హ్మ్.
వాడు 500% బోనస్ ఎందుకు ఇస్తున్నాడండి? వాని ఇంట్లో పైసలు అవి రావు డబ్బులు.
హ్మ్.
బెట్టింగ్లో 99% ఎవ్వరికి రావండి.
మరి ఇంత ఇంత క్రేజ్?
ఏదో బై లక్ అంటే ఆశ. అంటే వాడు ఏమవుతుందంటే స్టార్టింగ్ ఒక 1 month 2 months వాడు కొంచెం అమౌంట్ మనకి ఇస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక 10,000 డిపాజిట్ చేసావు అనుకో, 10% ఇస్తాడు.
ఆ! ఓకే. ఓహ్!
ఇప్పుడు 10,000 డిపాజిట్ చేసావు అనుకో, 1 lakh వరకు నీకు ఛాన్స్ వస్తుంది, గెలుస్తావు 1 lakh.
ఓహ్! ఆ! ఆ! ఆ!
అంటే నీ ఉద్దేశం ఏముంటుంది, అరే నేను 10,000 వేసిన నాకు 1 lakh వచ్చింది. కానీ వానికి 10 లక్షలు పోతే అది మైండ్ సెట్ ఉండదు వానికి.
అబ్బా!
అది ఏమైపోతుంది అంటే నేను నెలంతా చేస్తే నాకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, వీరికి 10 నిమిషాలలో నాకు 1 lakh వచ్చేసింది. ఆశ అంటే మనిషి ఆశాజీవి. ఆశ ఎక్కడ పోదు, ఎంతవరకు వెళ్తుంది అంటే అది ఎవ్వనికి అర్థం కాదు.
ఆ!
బ్రో మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తా, మీరు షాక్ అవుతారు. మహాదేవ్ అని ఒక యాప్, మీరు కూడా వింటారు న్యూస్లో, వందల కోట్లు వచ్చినాయి మన ఇంట్లో.
ఆ! ఆ!
ఏంది లిక్విడ్ మనీ, వందల కోట్లు మన ఇండియన్ గవర్నమెంట్ పోయి రైడ్ చేసి వందల కోట్లు ఆయన ఇంట్లో 500 600 కోట్లు లిక్విడ్ క్యాష్ తీసుకున్నారు అందరికి నుంచి.
అబ్బా!
మరి ఎక్కడి అవన్నీ డబ్బులు?
యాప్ ఓనర్ దగ్గరనా?
యాప్ ఓనర్ దగ్గర మహాదేవ్ అని కొట్టండి మీరు గూగుల్లో, యూట్యూబ్లో కూడా ఉంటుంది, ఓకేనా?
ఆ! ఆ!
వందల కోట్లు, 500 600 కోట్లు వానికి పట్టుకురు అని దగ్గర. మరి అంత ఇప్పుడు గేమింగ్లో మీకు అంత ఇష్యూ ఉంటే, అంత ప్రాఫిట్లే ఉంటే, మరి వానికి అన్ని వందల కోట్లు ఏడికైనా వచ్చినాయి? అన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి వానికి?
ఓకే.
అంతా లాసే అండి. ఏదున్నా సరే ప్రాపర్గా వదిలేయడమే బెస్ట్ అండి బెట్టింగ్ యాప్స్ అనేది.
ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేయాలంటే యూపీఐ ట్రాన్సాక్షన్ తీసేయాలండి బెట్టింగ్ యాప్ నుంచి.
అచ్చచ్చ! ఓకే.
ఫస్ట్ అది చేస్తే జీరో కాదు 90% వెళ్ళిపోతుంది.
ఆ! సగం. అవునా? ఆ!
నీకు ఏంటంటే బ్రో, ప్రతి ఒక్కరికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, ప్రతి ఒక్కరికి ఆన్లైన్ యాక్సెస్ ఉండదు. ఇప్పుడు నెట్ ఏమంటారు, ఇంటర్నెట్కి వెళ్ళాలి, లాగిన్ అవ్వాలి, మన దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలంటే ఎవడైనా ఒక ఆలోచన ఆలోచిస్తాడు.
అవును. అబ్బా! చాలా కష్టం.
ఇప్పుడు వాడు నీ బ్యాంక్ అకౌంట్లోకి వెళ్ళి వాని బ్యాంక్ అకౌంట్ కొట్టి నువ్వు డిపాజిట్ చేయరా అంటే వాడు పక్కా ఆలోచిస్తాడు, అరే ఇది పోతుందా పోదా ఇదంతా ఉంటుంది.
ఆ! అవును.
బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది కొంచెం ఆలోచిస్తారు, ఇది ఫ్రాడా అనేది ఆలోచిస్తారు.
ఆ! అవును. అవును.
ఈ యాప్ల వల్ల ఏమైపోయిందంటే ఫోన్పేలో క్లిక్ ఒక్క సెకండ్ ఇట్లా ఫింగర్ టిప్ అయిపోయింది. ఇట్లా ఫింగర్ టిప్ ఇవ్వగానే నీకు 10,000 20,000 డిపాజిట్ అయిపోతున్నాయి.
ఆ!
ఇంకోటి ఏంటంటే అండి, ఆ 10,000 డిపాజిట్ చేస్తే he will play almost 1-1.5 hour, he will get entertainment.
హ్మ్. అదే గదా!
అది ఎట్లా ఎంటర్టైన్మెంట్ అవుతుంది అంటే 5, 10,000 వేయగానే 15,000 అవుతాయి, 20,000 అవుతాయి, 30,000 అవుతాయి. ఓకే, మళ్ళీ ఏమైపోతుంది, 5,000 అవుతాయి. మళ్ళీ ఏమవుతుంది, ఆల్ ఆఫ్ సడన్ 30,000 అవుతాయి.
<chuckles> ఆ!
ఆడు 30,000కి విత్డ్రా పెట్టాడు, 40,000కి విత్డ్రా పెట్టాడు.
అవును.
వాని కోరిక ఏముంటుంది, 1 lakh కొట్టాలి.
అవును.
ఓకేనా? ఈ మీన్ వైల్ ఏమవుతుందంటే అండి, ఈ మీన్ వైల్ వాడు ఇంతకుముందు మీకు చెప్పినా కదా శాలరీ అయిపోయింది.
హ్మ్.
ఇంకోటి శాలరీ అయిపోయిన వాడి నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుంది, సిబిల్ బాగుంటుంది, దాని దగ్గర తోపు ఉంటుంది. నెలకు 1 lakh salary అంటే వానికి బ్యాంక్ లోన్లు ఇస్తాయి.
అంతే కదా! అవును.
లోన్లు కూడా ఏమైపోయినాయి, యాప్లే అయిపోయినాయి అవి కూడా.
అవును.
వాడు ఒక క్లిక్ కొట్టేస్తే వానికి 10 లక్షలు లోన్ వస్తుంది.
అవును.
ఆ 10 లక్షల లోన్ వాడు ఇంట్లో చెప్పాడు. వాడు ఏం చేస్తాడు, మెల్లగా 5,000 వేస్తాడు, 10,000 వేస్తాడు. ఇంకోటి ఇంక 1 లక్ష 2 లక్షలు వచ్చి ఉంటాయి కదా, 50,000 డిపాజిట్ చేస్తాడు, పోతాయి. పోగానే ఈఎంఐ అయితే కట్టాలి,
అంతేగా.
ఈఎంఐ కట్టాలి. వాడు ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంటే వానికి పెళ్ళి అయింది అనుకో, ఒక ఇల్లు ఉంటుంది, పెళ్ళాం ఉంటుంది, ఇంట్లో ఖర్చులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ వదిలేసి ఏమైపోయిందంటే యాప్ల మీద పడిపోయారు.
ఆ!
బ్రో నేను చెప్తున్నా కదా, మన హైదరాబాద్లో కానీ ఇండియాలో కానీ 35% గేమింగ్ ఆడేటోళ్ళు ఉన్నారు.